నమస్కారం గురుగారు.
నమస్తే
గురుగారు, మనకి ప్రతి నెల సంకష్టహర చతుర్థి వస్తూనే ఉంటుంది. ఈ చైత్ర మాసంలో వచ్చే దానికి ఏమైనా ప్రత్యేకత ఉందండి?
అమ్మ. సంకష్టహర అంటే ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చే చవితిని సంకష్టహర చవితి అంటే లేదా sankashtahara chathurthi అని అంటాము.
హ్మ్.
మనకు వినాయకుని యొక్క తత్వం ఏంటిది అంటే అందరం కూడా అనుకుంటాం గణాలకు అధిపతి గణపతి అని అనుకుంటాం, కానీ విఘ్నాలను నాశనం చేసేవాడు కూడా గణపతి వినాయకుడు.
హ్మ్.
కాబట్టి మనకు అంటే సంకటము అంటే ఏంటిది అంటే మనం బయటికి పారిపోలేకుండా చేసేదాన్ని సంకటము అని అంటారు. అలాంటి సంకటాలన్నీ పోవడానికి అంటే కష్టాలన్నీ పోవడానికి చేసే వ్రతమే సంకటహర చవితి, సంకటహర గణపతి పూజ.
హ్మ్.
ఈ గణపతి యొక్క పూజ అనేది చాలా గమ్మత్తుగా ఉంటుందమ్మా. మీరు ఏ మాసంలో చూసినా కూడా చూడండి, మాస శివరాత్రి నెలకొకటి వస్తుంది.
అవునండి.
అలాగే మన యొక్క స్వామివారికి సంబంధించినటువంటి ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పూర్ణిమ ఆ యొక్క పూజలు, ఏది సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ అలాగే అమ్మవారి పూజలు కానీ పూర్ణిమ నాడు చేస్తాం, అది నెలకు ఒకసారి వస్తుంది.
హ్మ్. నెలకు ఒకసారి వస్తుంది.
కానీ వినాయకునికి మాత్రం 2 సార్లు వస్తుంది.
హ్మ్.
ఎలా? భాద్రపద శుక్లపక్ష చవితి వరసిద్ధి vinayaka vratham అంటే వినాయక చవితిని ఆ రోజు జరుపుకుంటాం.
హ్మ్.
కృష్ణపక్షంలో వచ్చేది ప్రతి నెల వచ్చేది చవితి 4వ రోజును సంకటహర చవితి అని అంటే, అంటే ప్రతి నెలలో 2 సార్లు వస్తుంది.
హ్మ్. వస్తుంది.
అంటే ఆయన ఎంత ప్రేమవంతుడు, ఎంత మన పట్ల చాలా దయగలిగిన వాడో చెప్పొచ్చు. మీకు చెప్పినట్టుగా కలో కపి వినాయకు అంటే కలియుగంలో ఇద్దరే ఇద్దరు, ఒకరు ఆంజనేయ స్వామి అయితే రెండవ వారు వినాయకుడు.
హ్మ్. విఘ్నేశ్వర.
వినాయకుడు ఎంత సంతోషవంతుడు, ఎంత అల్ప సంతోషం అంటే మీరు ఒకవేళ కష్టాలు పెట్టినా కూడా, ఆయనకి ఏదైనా బాధ కలిగించే విధంగా ప్రవర్తించినా కూడా ఆయనకి ఇంకా తీపికరమైనది ఏదైనా పెడితే ఆయన మర్చిపోతాడు.
ఆహా!
ఆ యొక్క బాధను మర్చిపోయి వీడు నాకు ఇది పెట్టిందా అని వీని కోరికనిద్దామని చెప్పి ఆ కోరికను నెరవేర్చే రకం.
హ్మ్.
అంత అల్ప సంతోష ఆ వినాయకుడు.
హ్మ్.
అందుకనే వినాయకునికి పెట్టేది మనం ఏం పెడతాం? గరక, 21 రకాల పత్రాలు, పత్రులు ఇలాంటివి పెడుతుంటాం.
అవే ఇష్టం బాగా.
ఉండ్రాళ్ళు, పిండి పిండి పదార్థాలు, ఉడికిన పదార్థాలు ఇలాంటివి పెడుతూ ఉంటాం.
హ్మ్.
స్వామివారికి అంత చిన్న చిన్న వాటితోనే ఆయనకు ఆనందం ఎక్కువ ఉంటుంది. అంటే అంత చిన్నగా మనల్ని చేసినా కూడా మనల్ని సంతృప్తి పరిచినట్టుగా ఆయన భావించుకుంటాడు. నన్ను సంతృప్తి పరిచిందా వీని శక్తి ఇంతే, వీనికి నేను ఇయ్యాలి అని చెప్పి ఆ యొక్క కష్టాలు ఏమున్నాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిస్తాడు.
హ్మ్.
అలాంటి రోజు కాబట్టి సంకష్టహర గణపతి పూజ అనేది ప్రతి నెల ఏది పౌర్ణిమ తర్వాత నాలుగో రోజు చవితి నాడు వస్తుంది.
హ్మ్.
ఈ చవితి నాడు వచ్చే సంకష్టహర పూజకి ఏ విధంగా చేయాలంటే ఆ రోజు వ్రతం అమ్మ. సంకష్టహర అనేది వ్రతము. ఇది ఎప్పుడు పట్టుకోవాలి అంటే మంగళవారం నాడు చవితి వచ్చిందనుకోండి, కృష్ణపక్షంలో చవితి మంగళవారం నాడు వచ్చిందనుకోండి, అది అంగారక సంకష్టహర వినాయక వ్రతము అంటారు.
హ్మ్.
ఆ రోజున పట్టుకోవడం అనేది చాలా సౌభాగ్యం. అంటే సంకష్టహర వ్రతం ఎప్పుడు పట్టుకోవాలి అనే ఆలోచన ఉన్నవారు మంగళవారము కృష్ణపక్షంలో చవితి అంటే నాలుగో రోజు ఎప్పుడైతే వస్తుందో అంగారక మంగళవారము లేదా అంగారక సంకష్టహర చవితి అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజున స్వామివారి యొక్క వ్రతాన్ని పట్టుకోవాలి. ఈ వ్రతం ఎలా చేయాలి అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిరాహారంగా ఉండాలి. నిరాహారంగా అంటే ఎలాంటి ఆహారం తీసుకోకుండా స్వామివారి సన్నిధిలోనే గడపాలి. అంటే స్వామివారి దగ్గరే జపం చేసుకుంటూ, తపం చేసుకుంటూ, పూజ చేసుకుంటూ ఆ స్వామివారి యొక్క జపాన్ని చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత సాయంత్రం సూర్యాస్తమ సమయం అయిన తర్వాత స్వామివారికి పూజ చేయాలమ్మా.
హ్మ్.
అంటే ముందుగా వినాయక పూజ ఉంటుంది, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి సంకష్టహర వినాయక వ్రతకల్పము, వ్రతం పూజ అని కూడా ఉంటుంది.
అంటే ఉపవాసం కూడా ఉండాలండి?
బుక్కులు దొరుకుతాయి.
ఉపవాసం కూడా ఉండాలి విన్నాం.
తప్పకుండా ఉపవాసం ఉండాలి, నిరాహారంగా ఉపవాసం ఉండాలి.
ఆహా!
నిరాహారంగా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమ సమయం అయిన తర్వాత స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి పూజ ఏ విధంగా చేయాలి అంటే సంకష్టహర పూజా విధానం అని ఉంటుంది. లేదు అంటే కొన్ని గుళ్ళల్లో సంకష్టహర చవితి నాడు పూజ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఆ పూజ విధానాన్ని తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ పూజ విధానంలో షోడశోపచార పూజ అభిషేకం ఉంటుంది, స్వామివారికి ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా ఉంటుంది. అలాగే ఇతర అటుకులు, బెల్లం ఇలాంటివి సంబంధించినవి, గరిక పుష్పార్చన ఇవన్నీ కూడా చేసి ఆ స్వామివారి యొక్క ప్రసాదం ఎప్పుడు తీసుకోవాలి అంటే రాత్రి చంద్రోదయం ఉంటుంది సంకష్టహర చవితి నాడు. ఆ చంద్రోదయం నాడు చంద్రుడిని చూసి నమస్కారం చేసుకున్న తర్వాత మీరు వ్రతం విరమణ చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా నీళ్లు కానీ ఏది కానీ తీసుకోవద్దు.
హ్మ్.
ఆ యొక్క చంద్రుణ్ణి చూసిన తర్వాతే స్వామివారి యొక్క ప్రసాదం తీసుకొని ఆ తర్వాత భోజనం చేయాలి. ఇది వ్రత విధానం.
హ్మ్.
ఈ విధంగా చేస్తే ఏమవుతుంది అంటే మన యొక్క కష్టాలు కానీ, ఎలాంటి కష్టాలు ఉన్నాయో, ఎలాంటి బాధలు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో, ఎలాంటి విఘ్నాలు ఉన్నాయో, ఎలాంటి వినాశకరమైన పరిస్థితులు వస్తాయో అవన్నీ కూడా మనకు నిర్మూలంగా సమూలంగా కూడా తొలగిపోతాయి.
హ్మ్. ఇంకా ఆటంకాలు ప్రతిబంధం. హ్మ్.
కాబట్టి ఈ సంకష్టహరను అంత పకడ్బందీగా అంత పద్ధతిగా చేస్తే అంత ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఫలితం. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.